కింద ఇటు సైడు నాకేనగూడెం వైపు ఉన్నటువంటి రైతు ఉన్నాడు. ఈయన ఏం చెప్తున్నాడంటే ఇక్కడ అధికారులు నిర్లక్ష్యం వల్ల మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి షట్టర్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఎస్కేప్ అంటారు దీన్ని. దీన్ని ఎప్పుడైనా సరే paleru నుంచి కావచ్చు, ఇటు సైడ్ నుంచి సాగర్ వైపు నుంచి కావచ్చు, వరద ఉధృతి ఎక్కువైనప్పుడు ఈ తలుపులు కనుక పైకి లేపినట్లయితే ఇటు నుంచి ఈ దీని ద్వారా paleru ఏరులో కలిసే అవకాశం ఉంది.
నాగార్జున
ఇవి లేపడానికి వీలు లేనందువలన ఈ షట్టర్లు పూర్తిగా ధ్వంసం చేయబడి ఉండటం వలన ఈ వరద ఉధృతి ఎక్కువై కట్ట తెగిపోయిందని ఇక్కడ నేను చెప్తున్నాడు. అన్న చెప్పండి అన్న, ఏం జరిగింది?
నిన్న నీళ్ళు ఎక్కువ పైనుంచి paleru రిజర్వాయర్ నుంచి నీళ్ళు ఎక్కువైనాయి, పైన కట్ట మించి పొర్లుతున్నాయి సార్.
ఓకే
పొర్లుతుంటే అది చిన్న లస్కర్లు ఇద్దరు ఉన్నారు, వర్క్ ఇన్స్పెక్టర్ లస్కరు.
ఓకే,
చెప్పి అరే కాలం నుంచి తెగిపోతుంది ఇది అని చెప్పి క్రేన్ ద్వారా అయినా లేపే మార్గం చేయండి, కాల తడితే కాల
అంటే కట్ట తెగక ముందే మీరు వాళ్ళని చెప్పిరు, వాళ్ళు వచ్చిరా, లస్కర్ వాళ్ళు వచ్చిరా ఇక్కడికి?
తెగ ముందే సూచన చెప్పాము. మేము అందరం వచ్చి చూస్తే నీళ్ళు పొర్లుతున్నాయి, కట్ట మించి నీళ్ళు పొర్లుతున్నాయి.
ఓకే
పై అధికారులకు చెప్పండి, మీరు ఇట్లా చేస్తే కాలువ కట్ట తెగిపోద్ది, బ్రిడ్జి తెగిపోద్ది అని చెప్పినా వాళ్ళు మాకేం తెలుసు, మేము డ్యూటీ చేయమంటే డ్యూటీ చేస్తున్నాం అని చెప్పారు.
ఓకే
తెగిపోతుంది ఇక బ్రిడ్జి మించి పొర్లుతున్నాయి, రంగుల బ్రిడ్జి మించి పొర్లుతున్నాయి నీళ్ళు.
ఓకే.
అక్కడ పొర్లితే ఎక్కడైనా తెగే ప్రమాదం ఉంది. ఎస్కేప్ లేపితే దాని ప్రభావం కొంచెం సగమైనా తగ్గిద్ది అని చెప్పినా కూడా నిర్లక్ష్యం వహించారు వాళ్ళు.
అంటే ఇవి లేపినట్లయితే అక్కడ అంత ప్రమాదం జరగకపోయేది, కట్ట తెగకపోయేది.
ప్రమాదం ఉండదు సార్. అది ఎస్కేప్, ఇది ఎస్కేప్ అంటే అండి దాని కట్టకే కూడా ప్రమాదం వస్తుందంటే ఇది లేపటం కోసమే.
ఓకే,
ఇది లేపితే వాగులో కలిసిపోతాయి నీళ్ళు, వాగులోకి వెళ్ళిపోతాయి, కిందికి వెళ్ళిపోతాయి, ఏం ప్రమాదం, రైతులు కూడా అంతా నష్టపోరు.
నీళ్ళన్నీ ఆ వాగులోకి వెళ్ళిపోయాయి. ఓకే, అంటే ఇవి పని చేయట్లేదు కదా మరి అధికారులు.
ఇది ఏం లేదు, గేర్ బాక్స్ లేదు, దానికి గ్రీజులు పెట్ట ఏం అసలు దానివల్ల అసలు ప్రయోగం అసలు
అంటే మనం వేసవికాలం రిపేర్ చేయడానికి ఈ కాలువని మొత్తం రిపేర్ చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది కదా మరి.
చేయలేదండి, ఏం చేయలేదు. ఇక్కడ ఒక్క పని కూడా చేయలేదు, అస్సలు చేయలేదు.
మొన్న ఎండాకాలం కానీ ఎప్పుడు కానీ వీటిని ఎప్పుడు రిపేర్ చేయలేదా వీటిని?
ఎవడు వచ్చిన దాఖలాలు లేవు. కనీసం
మరి మీరు ఇప్పుడు మీ దీని కింద ఉన్న రైతులు ఎవరు అధికారులకు తెలియజేయలేదా?
చెప్పాను సార్, చెప్పినా కూడా పై అధికారులు చేస్తారు మాకేం తెలుసు అని వాళ్ళ అంటూ వస్తారు పోతురు లస్కర్లు.
ఓకే, అంటే ఇవి ఓపెన్ చేసి ఉన్నట్లయితే ఇప్పుడు ఇంత ప్రమాదం జరగకపోయి ఉండేది.
జరగదు, అసలు జరగదు సార్, ఇంపాసిబుల్ అది. దాంట్లో జరగదు, ఇంత నష్టం జరగదు అసలు.
ఓకే,
ఈ ఎస్కేప్ లేపితే ఎస్కేప్ ద్వారా నీళ్ళు చాలా ఈ కాలువ మొత్తం కెపాసిటీ ఉంది సార్.
ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ఎస్కేప్ షటర్లు కనుక ఇవి రిపేర్ చేసి ఇవి కనుక వాడుకలో ఉన్నట్లయితే, ఇవి వర్క్ చేసి ఉన్నట్లయితే వరద ఉధృతి ఎక్కువైనప్పుడు వీటిని కానీ లేపున్నట్టయితే ఇంత పంట నష్టం జరిగేది కాదు, కాలువ కట్ట కూడా గండిపడే అవకాశం ఉండకపోయేదని చెప్పి ఇక్కడ రైతులు చెప్తున్న విషయం.